మన పట్ల దేవుడి హృదయంలో చాలా గొప్ప సంగతులు ఉన్నాయి. నువ్వు పరిస్థితులను గ్రహిస్తే, వ్యాధులను గ్రహిస్తే, మనుషులను గ్రహిస్తే, దేవుని గ్రహించకపోతే నువ్వు ఎప్పుడు లాస్ అవుతావు, ఎప్పుడు అవిశ్వాసంలో ఉంటావు, కృంగిపోతావు, భయపడతావు. నువ్వు మనుషుల సంగతులను, పరిస్థితుల సంగతులను గ్రహించడానికి లేవు. నువ్వు దేవుని సంగతులు గ్రహించడానికి దేవునికి వారసునివయ్యావు. నువ్వెంతగా మనుషులు, పరిస్థితులు అన్నదాన్ని గ్రహించడము అధికమయ్యి నీకు తెలియకుండానే దేవుని వాక్యం చదువుతున్నా ఆ వాక్యములో అది దేవుని హృదయము అన్నది నీకు తెలియకపోతే, ఒక అక్షరమును చదివినట్టుగా ఇంకా నువ్వు నీ క్రైస్తవ జీవితంలో అలా చదువుకుంటూ పోతే, అక్షరాలను చదివినట్టు చదువుకుంటూ పోతే, నీ క్రైస్తవ జీవితంలో ఆ అక్షరములో ఉన్న దేవుని హృదయము, దేవుని ప్లాన్, దేవుని పర్పస్, దేవుడు తన్ను తాను దేవుడు వాక్యముగా ప్రకటించుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నీకు అక్షరమును నువ్వు చదువుతుంటే ఆ అక్షరము ఆయన సన్నిధిని నీకు గ్రహింపచేసే విధంగా ఆ వాక్యంలో ఆయన దాగి ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే చదవడము అన్నది చేస్తావో నువ్వు ఆయనను ఓపెన్ చేస్తున్నావు. ఆయన నీకు ప్రత్యక్షం అవడానికి నువ్వు ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నావు. నీ పట్ల దేవుని సంగతులు, నీ తండ్రి సంగతులు, నీ తండ్రికి ఏం కలిగి ఉన్నాడో వాటిని నీవిగా ఈ భూమి మీద తీసుకొని జీవించేటువంటిది, వాటితో నీవు నీ ప్రభువు కలిసి సంతోషించి ఆనందించేటువంటి క్రైస్తవ జీవితము అనుదినము నువ్వు కలిగి ఉండాలని సంఘముతో ఆత్మ చెప్పుచున్నాడు. నీవు నీ కుటుంబం గురించి, నీ గురించి ఆలోచిస్తున్నావు, కానీ దేవుడు నిన్ను దేశాలకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఆలోచిస్తున్నాడు. నీ పరిధి, నీ ఆలోచన పరిధి కేవలము నీ పరిస్థితులను బట్టి నీ వరకు, నీ ఇంటి వరకు, లేకపోతే నీ వరకు, నీ ఆలోచనల వరకు, లేకపోతే ఇంకా ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను దేనికి పనికిరానని నిన్ను నువ్వు డిక్లేర్ చేసుకుంటున్నావు. కానీ దేవుడు బైబిల్లో పిలిచిన ఏ వ్యక్తిని కూడా తన కుటుంబానికి ఆశీర్వాదంగా చేయలేదు, దేశాలకు ఆశీర్వాదకరంగా చేసి ఉన్నాడు. రాజరికంలోనే ఆయన నిలబెట్టి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు తలగా ఉంచి ఉన్నాడు. ఒక్క సంతానం లేనటువంటి అబ్రహాముకు నీ యందు భూమి యొక్క వంశములన్నీ ఆశీర్వదింపబడతాయన్న వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు అది సాధ్యం అవుతుంది? వినడానికి బాగానే ఉంటుంది, చప్పట్లు కొట్టడానికి ఇంకా సూపర్ అండి, ఇలా ప్రసంగం చేయడానికి అదిరిపోద్ది. కానీ అది కాదు, నీవు ప్రతిదినము క్రమముగా ఆయనలో నుంచి, ఆయన కృపలో నుంచి, ఆయనలో నుంచి, ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను నువ్వు పొందుకుంటూ వెళ్ళాలి. ఆయనవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ నువ్వు తీసుకోవడం నేర్చుకోవాలి. ఆయనతో నువ్వు సమయం గడపడమే నీకు తెలియకుండా ఒక సామర్థ్యంతో నువ్వు నింపబడతావు. ఆ విధంగా ఈ సంవత్సరాన్ని